హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం చెన్నై మార్కెట్లో ఈరోజు టమాటా రేట్లు ఏ విధంగా పడతా ఉందో తెలుసుకుందాం. ముందుగా మనం స్టాక్ సమాచారం మాట్లాడుకుంటే గనక, అంటే తమిళనాడులో స్టాక్ అనేది చాలా వరకు తక్కువగా ఉందండి. ఉండేటువంటి కాయలు కూడాను చాలా వరకు క్వాలిటీలో తక్కువగా ఉన్నాయండి. మన ఏరియాని ఇంకా కాయలు పోతేనే చెన్నై మార్కెట్ కానీ ఇతర మార్కెట్లకు కానీ స్టాక్ అనేది ఫుల్ అవుతుందండి. ఇక చెన్నై మార్కెట్ ఎర్లీ మార్నింగ్ రెండు గంటల ఇంకా స్టార్ట్ అవుతుందండి. మార్నింగ్ పది గంటలు, పదకొండు గంటలు, పన్నెండు గంటల వరకు మార్కెట్ రన్ అవుతుందండి. ఇక రేట్ల విషయానికి వస్తే గనక నాటికాయలు పద్నాలుగు కేజీల బాక్స్ వంద యాభై రూపాయల నుండి రెండు వందలు రెండు వందల యాభై రూపాయల వరకు ఈ సెకండ్ రకం క్వాలిటీలు అండి. One hundred and fifty rupees to two hundred and fifty rupees second quality. కాయలు బాగుంటే కనుక క్లాస్ ఐటమ్ అయితే రెండు వందల యాభై రూపాయల నుండి మూడు వందల రూపాయల వరకు టాప్ క్వాలిటీ రేట్లు అనేది పడి ఉన్నాయండి. Desi tomatoes fifteen kilo boxes in Chennai market one hundred and fifty rupees to three hundred rupees top అంట. ఇక హైబ్రిడ్ విషయానికి వస్తే కనుక హైబ్రిడ్ లో డిమాండ్ అనేది బాగానే ఉందండి. పద్నాలుగు కేజీల బాక్స్ రెండు వందల రూపాయల నుండి రెండు వందల డెబ్బై రెండు వందల ఎనభై రూపాయల వరకు ఈ సెకండ్ రకం క్వాలిటీలు అండి. టాప్ క్వాలిటీలు చూస్తే కనుక రెండు ఎనభై రెండు తొంభై రూపాయల నుండి మూడు వందల యాభై మూడు వందల అరవై మూడు వందల డెబ్బై రూపాయల వరకు టాప్ క్వాలిటీ రేట్లు అనేది పోతాయండి. Today hybrid tomatoes fourteen kilo boxes two hundred rupees to three hundred and fifty rupees top and top. ఇది చెన్నై మార్కెట్లో టమాటో రేట్లు అండి. Thank you.